హాయ్ అండి. నరగోలకి నల్లరాయి అయినా బద్దలవుతుంది అన్న మాట మీరు ఆలకించారా? నేనైతే ఆలకించాను, అనుభవం కూడా చేశానండి. ఎందుకు ఆ మాట అంటున్నారా? ఇంత చక్కగా ఐస్ క్రీమ్ తింటూ నరగోల అంటుంది ఏంటా అని అనుకుంటున్నారా? నిజమేనండి. మొన్న ఒక ఆవిడైతే వచ్చింది, ఓ పక్క టైలరింగ్ షాపు, ఓ పక్క ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్, ఇంకా మీకు డబ్బులే డబ్బులు, ఇంకేమమ్మా మీకు బోల్డ్ సంపాదించేస్తున్నారు ఇది అదని, ఓ పక్క యూట్యూబ్లో లక్షలు లక్షలు వచ్చేస్తున్నాయంట, ఇంకేంటేంటో మాట్లాడింది. నాకు ఆ మాటలకైతే మంచిగా నవ్వి ఊరుకున్నానండి. కానీ ఆవిడ వెళ్ళిన రెండవ రోజే మొత్తం పవర్ కట్ వల్ల అయితే ఐస్ క్రీమ్ మొత్తం 20 చాకోబార్లు అండి, 1 2 కాదు, 25 రూపీస్ అండి ఒక్కొక్క చాకోబార్. 20 చాకోబార్లు పవర్ కట్ వల్ల ఇలా మెల్ట్ అయిపోయి మొత్తం ఇలా స్మాష్ అయిపోయి, ఇవి ఎవరికి బయటకు అమ్మలేము, ఏది చేయలేము. ఐస్ క్రీమ్ అయితే పాడవలేదు, కానీ ఇట్లా మెల్ట్ అయిపోయి ఇప్పుడు ఇవన్నీ మేమే తినాలే తప్ప బయటకు అమ్మడానికి అయితే పనికిరావండి. ఇది మాట మా లాభం. నీకు కావాలా కొంచెం?